ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డికి అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని దేవాదాయ శాఖలో పనిచేస్తున్న ఒక మహిళతో సంబంధాలున్నాయని సదరు మహిళ భర్తే ఆరోపిస్తూ దేవాదాయ శాఖ అధికారులకు ఒక లేఖ రాశారు. ఆ లేఖ ఆధారంగా దేవాదాయ శాఖ అధికారులు సదరు మహిళను సస్పెండు చేశారు. ఈ మహిళ మొట్టమొదటి నుంచి విశాఖపట్నం దేవాదాయ శాఖలో ఎంతో వివాదాస్పదమైన అధికారినిగా పేరు గడించారు. గతంలో ఒక డిప్యూటీ కమిషనర్పై స్వయంగా దాడి చేసి నానా గందరగోళాన్ని సృష్టించిన నాటి వైఎస్ఆర్సీపీ పాలకుల మద్దతుతో ఆమె తన పదవిని కాపాడుకోగలిగారు. విశాఖపట్నంలో అధికారాన్ని ఇష్టానుసారం చలాయించగలిగారు. ఇప్పుడు ఆమెకు మద్దతుగా నిలుస్తున్న నిలిచిన వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డికి ఆమెకి అక్రమ సంబంధం ఉందన్న పేరుతో, అక్రమ సంబంధం ఉందనే ఆరోపణలతో ఆమె భర్త స్వయంగా రోడ్డెక్కారు. తన భార్య తాను విదేశాల్లో ఉండంగా ఒక బిడ్డకు తల్లయిందని, ఆ బిడ్డకు భర్త ఎవరో సారీ తండ్రి ఎవరో తేల్చాలనేది ఆ భర్త యొక్క విజ్ఞప్తి. ఈ మొత్తం వ్యవహారంపై వివరణ ఇవ్వడానికి సదరు రాజ్యసభ సభ్యుడు vijayasai reddy విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో ఆయన తన వాదనను చెప్పుకోవాల్సింది పోయి ఈ మొత్తం వ్యవహారాన్ని ప్రచురించిన, బ్రాడ్కాస్ట్ చేసిన టెలివిజన్ మీడియా, ప్రింట్ మీడియాలపై ఇష్టానుసారం బూతు వ్యాఖ్యలు చేయడం ప్రారంభించారు. ఇది వైఎస్ఆర్సిపి గత ఐదేళ్లుగా సాగించిన తంతే. తమకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఏం చేసినా బూతు పురాణం మంత్రుల దగ్గర నుంచి అందరూ మాట్లాడిన విషయమే. ఈరోజు కూడా ప్రజలు వాళ్ళకి చెంపదెబ్బ కొట్టినా మార్పు రాలేదనే విషయం ఈరోజు vijayasai reddy గారు అందుకున్న బూతు పురాణం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మనకు స్పష్టం చేస్తోంది. ఒక హుందా కలిగిన రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీకి రాజ్యసభలో ప్రతిపక్ష పక్ష నాయకుడిగా ఉన్న vijayasai reddy, అందులోనూ ఆయన ఒక ఆడిటర్ కూడా, ఇలాంటి భాష వాడడం, తను చెప్పాలనుకునింది తాను చెప్పవచ్చు, కానీ అది చెప్పకుండా ఆ సదరు మహిళ యొక్క భర్త చేసిన విజ్ఞప్తిని ప్రచురించిన అన్ని మీడియా సంస్థలపై ఇష్టానుసారం బూతులు మాట్లాడడం ఈరోజు ఒక పెద్ద రాజకీయ దుమారానికే తెరలేపింది. ఇది వైఎస్ఆర్సీపీ యొక్క మనస్తత్వాన్ని మరోమారు తేటతెల్లం చేస్తుంది. మేము మాట్లాడిందే మంచి, మా మీద ఎవరు ఆరోపణలు చేసినా ఎదురుదాడి చేస్తాము, తగ్గేదే లేదు, మేము వివరణ ఇవ్వము, ఇవ్వాల్సిన అవసరం లేదు అన్న రీతిలో vijayasai reddy ప్రవర్తించారు. ఈ ప్రవర్తన పూర్తిగా నిందనీయం, ఆక్షేపణీయం. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నాయకులు తాము ఎలా మెలగాలనో, ఎలా పరిణితితో మాట్లాడాలనో నేర్చుకుంటే బాగుంటుంది. లేదంటే భవిష్యత్తులో ఇంకా వీరి పరిస్థితి దిగజారిపోయే ప్రమాదము లేకపోలేదు.